హనుమంతుడి ఆకలి ఎంత భయంకరంగా ఉంటుందో మీకు తెలుసా? ఒకరోజు సీతమ్మ అరిటాకు వేసి స్వామి హనుమకు వడ్డించడం ప్రారంభిస్తుంది. హనుమకు ఎంత భోజనం పెట్టినా క్షణాల్లో తినేస్తున్నాడు. వేల మంది తినగలిగే భోజనం ఒక్కడే తినేస్తున్నాడు. పాత్రలలో ఉన్న భోజనం మొత్తం ఖాళీ అయినా కూడా ఇంకా కావాలని అడుగుతూ ఉంటాడు. సీతమ్మకు ఏం చేయాలో అర్థం కాక పరుగున వెళ్లి రాముడికి విషయం చెబుతుంది. శ్రీరాముడు చిరునవ్వు నవ్వి, సీత, హనుమ ఎవరో తెలుసా? అతను స్వయంగా శివయ్య అవతారం. నా చేతుల్లో ఏమీ లేదు. హనుమ ఆకలి ఎలా తీరుస్తావో నీకే వదిలేస్తున్నానని అంటాడు. సీతమ్మ తల్లి తిరిగి హనుమ వద్దకు వచ్చి మనసులో, పరమేశ్వర, నువ్వు ఎవరో నేను తెలుసుకున్నాను. దయచేసి మీ ఆకలికి స్వస్తి పలకండి, లేదంటే మేము అవమానం పాలవ్వాల్సి వస్తుంది స్వామి అని పంచాక్షరి మంత్రాన్ని పఠిస్తుంది. తన దివ్య దృష్టితో సీతమ్మ మనసును తెలుసుకున్న హనుమ తృప్తి చెంది, అమ్మా సీతమ్మ తల్లి, నాకు ఆకలి తీరింది అంటూ అక్కడి నుండి నవ్వుతూ వెళ్ళిపోయాడు. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భక్తులందరూ కామెంట్లో చెప్పండి జై హనుమాన్ అని.